అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఏవండోయ్ శ్రీవారు ఒక మాట ఎపిసోడ్ 91. నవ్వుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేసింది బృందా. అంత బాగుంటాడా? బాగుంటాడు, చాలా అంటే చాలా బాగుంటాడు నవ్వు ఆపుకుంటూ చెప్పింది బృందా. సరే, నీకొక విషయం చెప్దామని కాల్ చేశాను. అదేంటంటే అప్పుడు చెప్పాను కదా నా క్రష్ గురించి. తను ఇన్స్టాలో నాకు మెసేజ్ చేసింది, వైజాగ్ వచ్చిందంట, కలుద్దామా అని మెసేజ్ చేసింది. నేను కూడా కలుద్దామన్నాను. ఇంకొక 2 అవర్స్లో మేము మీట్ అవబోతున్నాం. చాలా ఇయర్స్ అయిపోయింది కదా బృందా, సో కొంచెం నర్వస్గా ఉంది. నువ్వేదో ధైర్యం చెప్తావని కాల్ చేశాను నవ్వు ఆపుకుంటూ చెప్పాడు సంజయ్. ఏంటి మళ్ళీ మీరు అమ్మాయిని కలవడానికి వెళ్తున్నారా? ఈసారి జెలస్ ఫీల్ అవ్వడం బృందావంతు అయింది. బుట్టలో పడింది అనుకుంటూ, అవును అసలే నా ఫస్ట్ క్రష్, ఎంత లేదనుకున్నా కొంచెం ఆ ఫీలింగ్ ఉంటుంది కదా. సరే అయితే వెళ్ళి దాన్ని కలుసుకో, దాంతోనే మాట్లాడుకో, దాంతోనే ఊరేగు, మళ్ళీ నాకెందుకు కాల్ చేసావు, ఇక్కడ నుంచి నాకు కాల్ చేయకు అంటూ కాల్ కట్ చేసేసింది బృందా. రాక్షసి, లేదంటే నేనే జెలస్ ఫీల్ అవ్వాలి అని వాడెవడినో పొగుడుతావా, ఇప్పుడు ఈ దెబ్బకి నీకుంటుంది అనుకుంటూ నవ్వుకుంటూ ఉన్నాడు సంజయ్. మంచం మీద డల్గా కూర్చొని ఉన్న బృందా దగ్గరికి వచ్చింది సంధ్య. ఏమైంది, ఇందాకంతా నవ్వుతూ ఉన్నావు కదా, ఇప్పుడు సడన్ గా ఈ జెలస్ అనే భూతం ఎందుకు ఆవహించింది నిన్ను? అసలు వాడికి ఎంత ధైర్యం ఉండాలి? ఇంతకీ ఎవడాడు? ఇంకెవరు, నా మొగుడు. అమ్మో, నువ్వు మాట్లాడేది సంజయ్ సార్ గురించా? హా, ఆ మహానుభావుడి గురించే. ఫస్ట్ లవ్ అంట, క్రష్ అంట, మీట్ అవుతాడంట, దొంగ మొహమోడు. ఇప్పుడు మళ్ళీ అది అంతే అందంగా వాడికి కనిపిస్తే అసలే పెళ్ళాన్ని నేను కూడా పక్కన లేను అనుకుంటూ తెగ బాధపడిపోతుంది. ఈ విషయం ముందు నువ్వు సంజయ్ సార్ని ఏడిపించేదానికి ఆలోచించాలి. ఎప్పుడు ఆలోచిస్తే ఏమవుతుంది, ఏమీ అవ్వదు. నువ్వుండవే తల్లి అనుకుంటూ మళ్ళీ సంజయ్కి కాల్ చేసింది. హలో, చెప్పు బంగారం. నిజంగానే వెళ్తున్నావా సంజు? హా, ఇప్పుడే స్నానం చేసి వచ్చాను, రెడీ అవుతున్నా. ఇంతకీ నాకు ఇది చెప్పు, నాకు బ్లాక్ షర్ట్ బాగుంటుందా వైట్ షర్ట్ బాగుంటుందా? అయినా నువ్వెప్పుడూ నీకు బ్లాక్ షర్ట్ చాలా బాగుంటుంది సంజు అంటావు కదా, so I will go with black అన్నాడు సంజయ్ మంచం మీద వాలి శాంతి గారు ఇచ్చిన స్వీట్స్ తింటూ. సంజు నిజంగానే వెళ్తున్నావా? ఎందుకో నీళ్లు తిరిగాయి బృందాకి. అవును, ఒక అరగంటలో నీకు ఫోటో కూడా పెడతాను. నా క్రష్, నా లవ్, నా దిల్కా దడ్కన్ ఎలా ఉందో చూసి చెప్పు. నువ్వు కంగారు పడకు, నేను చాలా అందంగా రెడీ అయి వెళ్తానులే అంటూ కాల్ కట్ చేసి గట్టిగా నవ్వడం మొదలుపెట్టాడు. అప్పుడే కొడుకు దగ్గరికి వచ్చిన శాంతి గారు కొడుకు చేస్తున్న పనికి నివ్వెరపోయి చూస్తూ, ఒరేయ్ ఏం చేస్తున్నావురా, ఏమైంది, ఎందుకు అలా నవ్వుతున్నా?
అమ్మా అంటూ జరిగింది మొత్తం చెప్పాడు సంజయ్. రే పాపం రా అన్నారు శాంతి గారు. లేదంటే నా ముందు వాడెవడో బాగున్నాడు అని చెప్తుందా, ఇలాగే జరిగి తీరాలి, దీనికి తిక్క కుదురుతుంది అనుకుంటూ తల్లి ఒడిలో తల పెట్టుకుని ఆవిడతో ముచ్చట్లు చెప్తున్నాడు. సరిగ్గా ఒక అరగంట దాటిన తర్వాత తనది బృందాది ఒక మంచి ఫోటో చూసి దాన్ని తనకి సెండ్ చేశాడు. ఇక్కడ బృంద అప్పటికి ఏడుపు రాగం అందుకుంది. తనని ఓదారుస్తూ ఉంది కల్పన. ఆ ముష్టి మొహంది ఇప్పుడే రావాలా? అయినా దాన్ని కలవడానికి అంత ఆత్రమేంటి తనకి? నువ్వే చెప్పు కల్పన అంటూ ఏడుస్తుంది. ఇంతలో బృంద మొబైల్కి నోటిఫికేషన్ రావడంతో ఫోన్ తీసుకొని చూసింది సంధ్య. ఓయ్ సార్ ఏదో ఫోటో పెట్టారు అండ్ ఏదో వాయిస్ మెసేజ్ కూడా. నాకు ధైర్యం లేదు, నువ్వే ఓపెన్ చేసి చూసుకో. అడిగావు కదా ఇందాక సార్ ఫస్ట్ లవ్ క్రష్ ఎలా ఉంటుందో అని, చూసుకో అంటూ వాష్రూమ్లోకి వెళ్ళిపోయింది. ఆ ఫోటో చూసింది. అందులో సంజయ్ బృంద అందంగా నవ్వుతూ ఉన్న ఫోటో ఒకటి కనిపించడంతో, చూడవే ఇది సార్ని అనుమానిస్తుంది, సార్ ఏమో దీని ఫోటోనే పెట్టారు అంటూ ఉంది. ఇంతలో బయటికి వచ్చింది బృంద. ఎలా ఉంది ఆ ముష్టి మొహంది? అలా అనకే, చాలా బాగుంది, ఇన్ఫాక్ట్ వాళ్ళిద్దరి పేరు పర్ఫెక్ట్ అంటూ ఫోన్ బృందా ముందు పెట్టింది. ఒక్కసారిగా ఆ ఫోటో చూసిన బృందా కళ్ళు మెరిశాయి. దాని కిందనే ఉన్న వాయిస్ మెసేజ్ ఓపెన్ చేసింది బృందా. ఓయ్ నా తింగరి పెళ్ళామా, ఇంకా ఏడ్చింది చాలు గాని ఏడు పాపు. చూసావు కదా నా లవ్, నా క్రష్, నా దిల్కా దడకన్ నువ్వేనే బాబు ఈ జన్మకి, సరేనా? ఎక్కువగా ఏడ్చి మైండ్ పాడు చేసుకోవద్దు అంటూ ఆ మెసేజ్లో ఉండడం చూసి నవ్వుకుంటూ తిరిగి సంజయ్కి కాల్ చేసింది. హలో, చూసావా నా లవ్ క్రష్ అన్నీ తనే అన్నాడు సంజయ్ నవ్వు ఆపుకుంటూ. ఇంతసేపు నన్ను ఏడిపించావు కదా, కానీ నేను స్టార్ట్ చేయలేదు మేడం, మీరే స్టార్ట్ చేశారు. సర్లే, అయినా నువ్వే కదా ఫుల్ స్టాప్ పెట్టావు, దీనికి నాతో మాట్లాడుకు అంది బృందా. అది కష్టం అమ్మడు, ఎందుకంటే ఒకవేళ నువ్వు ఇక్కడే ఉంటే నీతో మాట్లాడకుండా ఉండడానికి ట్రై చేయొచ్చేమో, కానీ ఇప్పుడు నువ్వెక్కడో ఉన్నావు, నేనెక్కడో ఉన్నాను, సో మన మధ్య మాట్లాడుకోవడమే ఉంది. డైరెక్ట్గా నేను నీ పక్కన వచ్చి కూర్చోలేను కదా, సో కొంచెం కష్టమే అమ్మడు చెప్పాడు సంజయ్. సర్లే, ఏం చేస్తున్నావు? మీ అత్త చేసిన స్వీట్స్ తింటున్నా. అబ్బో సర్లే, ఇంతకీ ఎగ్జామ్ ఎప్పుడుంది నీకు? అదే లాస్ట్ మంత్ చెప్పావు కదా అప్లై చేశాను అని. యా, ఇంకో 15 డేస్లో ఉంది, ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. ఇప్పటి వరకు కనీసం టాపిక్స్ కూడా చూడలేదు. అయ్యో మీకు అవసరమేముంది సార్, మీరు అసలే టాపర్స్, మళ్ళీ బుక్స్ ఏం చదువుతారులేండి.
అవును, ఒకప్పుడు టాపర్గానే ఉండేవాడిని. ఫ్యూ మంత్స్ బ్యాక్ ఒకరిది నా లైఫ్లోకి వచ్చింది. అది వచ్చిన దగ్గర నుంచి నాకే తెలియకుండా నన్ను పూర్తిగా దాని కంట్రోల్లోకి తీసుకెళ్ళిపోయింది. చా, ఎవరైనా వింటే నిజం అనుకుంటారు మాస్టారు, కాబట్టి కొంచెం నిజాలు మాట్లాడితే బెటర్. అలా అంటావా? సరే అయితే నా పెళ్ళాం మాయలో పడి మొత్తం నా చదువు మొత్తాన్ని వదిలేశాను. అందులో ఇప్పుడు అదొక్కరిది లేదు నా పక్కన. సో ఇక మళ్ళీ బుక్స్ తీసి చదవడం స్టార్ట్ చేయాలి. స్టార్ట్ చేయండి, స్టార్ట్ చేయండి, ఇంకా 15 డేసే టైం ఉంది కదా. అలాగే మేడం, తప్పకుండా మేడం అంటూ కొంచెం సేపు మాట్లాడి కాల్ కట్ చేశాడు సంజయ్. ఇక్కడ అదే టైంలో కల్పన, సంధ్య కూడా వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడి కాల్ కట్ చేసేశారు. ఇక్కడ బృందాతో మాట్లాడిన తర్వాత కొంచెం భయంగానే అక్షితకి కాల్ చేసింది. అప్పుడే ఇంటికి వచ్చి బ్రష్ చేంజ్ చేసుకుని టీ తాగుతూ ఉన్న అక్షిత మొబైల్ రింగ్ అవ్వడంతో కాల్ లిఫ్ట్ చేసింది. హలో అక్షిత, నేను శ్రావణి. హా శ్రావ్స్ చెప్పు. అది నాకు ఒక హెల్ప్ కావాలి. హెల్ప్ కావాలా? ఏమైంది? నువ్వు బాగానే ఉన్నావు కదా? యా బట్ అంటూ జరిగింది మొత్తం చెప్పింది శ్రావణి. ఓ అలా అంటావా? సరే అయితే మనం రేపు హాఫ్ డే కదా, సో కాలేజ్ అయిపోయాక మీట్ అవుదాం సరేనా? రేపు ఆఫ్టర్నూన్ చేసి రమ్మని చెప్పు. Okay thank you. సర్లే, నీ thanks లాంటివి నీ దగ్గర పెట్టుకో అంటూ కొంచెం సేపు శ్రావణితో మాట్లాడి కాల్ కట్ చేసింది అక్షిత. కొంచెం సేపు ఆగి బృందాకి కాల్ చేసింది. సంజయ్తో కాల్ మాట్లాడేసిన ఒక 15 నిమిషాలకి అక్షిత కాల్ రావడంతో హలో వదినా అంది నవ్వుతూ. ఏం చేస్తున్నారు మేడం? ఫస్ట్ డే ఆఫీస్లో ఎలా గడిచింది? సూపర్ అంటూ జరిగిన విషయాలన్నీ చెప్పింది. అబ్బో, అయితే మొత్తానికి ఫ్రెండ్స్ నలుగురు ఒకే దగ్గర జాయిన్ అవ్వడమే కాకుండా ఒకే టీంలో కూడా ఉన్నారన్నమాట. నీకు లక్కలా కలిసొస్తుంది బంగారం అంది అక్షిత. అది నిజమే అనుకోవదినా అంటూ అక్షితతో ముచ్చట్లు పెట్టడం స్టార్ట్ చేసింది. అక్షిత పనిలో పనిగా శ్రావణి కాల్ చేయడం, రేపు వినోద్ని మీట్ అవ్వడానికి వెళ్తున్న సంగతి కూడా చెప్పింది. యాక్చువల్గా అయితే అక్కకి ఆ ఐడియా నేనే ఇచ్చాను అంది బృంద. నాకు అర్థమైంది అంటూ ప్రేమ్ కాల్ చేస్తూ ఉండడంతో సరే నేను తర్వాత కాల్ చేస్తాను అంటూ కాల్ కట్ చేసేసింది అక్షిత. ఇక్కడ సంజయ్ బృంద కాల్ కట్ చేశాక ఎగ్జామ్కి ఏ ఏ టాపిక్స్ ఉన్నాయో చూసుకొని ఆ బుక్స్ రిఫర్ చేయడం స్టార్ట్ చేశాడు. ఇక నైట్కి మళ్ళీ సంజయ్కి ఫోన్ చేసి కొంచెం సేపు మాట్లాడి కాల్ కట్ చేసేసింది. ఇంకేంటి విశేషాలు అడిగింది బృంద ఫోన్ కాల్ కట్ చేసి తన ఫ్రెండ్స్ ఇద్దరి వైపు చూస్తూ. అమ్మ బాగా నిద్ర వస్తుందిరా, పడుకుందాం అంటూ ఆవలిస్తూ గుడ్ నైట్ చెప్పింది కల్పన. గుడ్ నైట్ కల్పన అంది సంధ్య కూడా కళ్ళు నులుముకుంటూ. మీ ఇద్దరికీ నిద్ర వచ్చేస్తుందా? నాకు అస్సలు నిద్ర రావట్లేదు. నాకు తెలిసే ముందు నుంచి నువ్వు దయ్యానివని అంది సంధ్య కచ్చిగా. నేను దయ్యాన్ని, ఏం మాట్లాడుతున్నావే అర్థం కానట్టే అడిగింది బృంద.
అంటే దయ్యాలే కదా నైట్ టైం తిరుగుతూ ఉంటాయి పడుకోకుండా, నువ్వు కూడా అలాగే దయ్యం జాతికి చెందిన దానివి కాబట్టి నువ్వు కూడా పడుకోకుండా తిరుగుతూ ఉన్నావు. ఒసే సంధ్య చంపేస్తానే నిన్ను అంటూ సీరియస్గా వేలు చూపిస్తూ చెప్పింది బృంద. ఆ మాటకి సంధ్య నవ్వుతూ, అయితే మళ్ళీ సార్కి కాల్ చేసి సార్ బ్రెయిన్ స్పూన్ పెట్టుకొని తింటూ ఉంటావా ఏంటి? అంత లేదు, చదువుకోవాలి అని చెప్పి కాల్ కట్ చేసేసాడు మహానుభావుడు. మళ్ళీ తర్వాత చేస్తాడు కదా, అప్పుడు నేను కూడా అలాగే చేస్తా, కాల్ కట్ చేసేస్తా. ఆహా కాదు కాదు, అసలు లిఫ్ట్ కూడా చేయను చెప్పింది బృంద ఉక్రోషంగా. సార్ ఏం చదువుకుంటున్నారే అర్థం కాక అడిగింది కల్పన. అది సార్ గవర్నమెంట్ యూనివర్సిటీలో పోస్ట్స్ ఖాళీ ఉంటే అప్లై చేశారు. సో అది రావాలి అంటే ముందు ఎగ్జామ్ పెడతారంట, అది క్వాలిఫై అయితే అప్పుడు డెమో క్లాస్ ఉంటుందంట. సో అది మ్యాటర్. ఓ అవునా అంటూ కొంచెం సేపు మాట్లాడుకొని పడుకున్నారు. ఈసారి బృంద ఫుల్గా పడుకుంటే సంధ్య కల్పన మాత్రం ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటున్నారు. ఒసే అది నిద్ర రావట్లేదు రావట్లేదు అని మన నిద్ర మొత్తం పోగొట్టి అది పడుకుంది చూడవే అంది కల్పన. అదే కదే బాబు, రేపటి నుంచి మనకి నిద్ర వస్తే మనం పడుకుని పోదాం, లైట్ ఆఫ్ చేసే వరకు కూడా ఉండొద్దు అంటూ ఒక మాటకొచ్చి ఇద్దరూ చాలాసేపు అలానే గడిపి ఇక మిడ్ నైట్ 2 అవుతూ ఉండగా అప్పుడు నిద్రలోకి జారుకున్నారు. నెక్స్ట్ డే మార్నింగ్ ఫాస్ట్ ఫాస్ట్గా నిద్రలేచి రెడీ అయి టిఫిన్ తినేసి ఆఫీస్కి వెళ్ళిపోయారు. బృందా ఎప్పుడెప్పుడు ఆఫీస్కి వస్తుందా అని తన కోసమే వెయిట్ చేస్తూ ఉన్నాడు ధీరజ్. గుడ్ మార్నింగ్ సార్ నలుగురు విష్ చేశారు ఒకేసారి. గుడ్ మార్నింగ్, ఈ రోజు నుంచి మన ప్రాజెక్ట్ స్టార్ట్ అవుతుంది. సో మీ నలుగురిలో ఇద్దరు ఇద్దరు పేర్ కదా, అందులో ఎవరెవరు పేర్ అనగానే బృందా మాట్లాడుతూ, సార్ నేను సంధ్య ఒక పేర్ అండ్ కల్పన కార్తిక్ ఒక pair. Okay Kalpana and Karthik come here అంటూ వాళ్ళని ముందుగా పిలిచి వాళ్ళకి వాళ్ళు చేయాల్సిన వర్క్ చెప్పాడు. నెక్స్ట్ బృందా సంధ్య వైపు చూస్తూ మీరిద్దరూ కూడా రండి అంటూ వాళ్ళకి కూడా వాళ్ళు చేయాల్సిన వర్క్ గురించి చెప్పాడు. కానీ చెప్తున్నంతసేపు ధీరజ్ చూపులు కేవలం బృందా మీద మాత్రమే ఉన్నాయి. అది సంధ్య దృష్టి దాటిపోలేదు. బృందాకి కూడా ఎందుకో కొంచెం తేడా కొడుతుంటే సైలెంట్గా కూర్చుని ఉంది. వర్క్ చెప్పేశాక వాళ్ళని కూడా పంపించేశాడు ధీరజ్. ఒసే నాకెందుకో ఆ ధీరజ్ సార్ బిహేవియర్ కొంచెం తేడాగా అనిపిస్తుంది, కొంచెం జాగ్రత్తగా ఉండు, మరీ తింగరదానిలాగా బిహేవ్ చేయొద్దు. నాకు అదే తేడా కొడుతుంది సంధ్య. సరే ఆగు, ఎలాగో ఇంకో 15 డేస్లో రక్షాబంధన్ వస్తుంది కదా, అప్పుడు చూసుకుందాం కన్ను కొడుతూ చెప్పింది. ఆ మాటకి కళ్ళు పెద్దవి చేసి చూసింది సంధ్య. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.